హాయ్, హలో, నమస్తే, welcome to my channel Ammulu Presentation. ఈరోజు మన టాపిక్ బతుకమ్మ. తెలంగాణ సంస్కృతికి ప్రతీక బతుకమ్మ పండుగ. ప్రకృతిని పెనవేసుకొని కుటుంబ సామాజిక సంబంధాలను ప్రతిబింబించే బతుకమ్మ తెలంగాణ భాగమైంది. ప్రపంచంలో ఎక్కడ లేని ఈ ఆటపాటల పూల పండుగ తెలంగాణ వ్యవసాయ సంస్కృతి నుంచి ఆవిర్భవించింది. భాద్రపద మాసం చివరిలో వచ్చే అమావాస్య పెత్రమావాస్య నాడు ప్రారంభమై ఆశ్వయుజ అష్టమి వరకు అంటే తొమ్మిది రోజుల పండుగ జరుగుతుంది. మన చిన్నతనంలో బతుకమ్మ పండుగ జరుపుకున్న తీరు యాదికొస్తే మనసంతా పులకరిస్తుంది, మస్తు సంబరమవుతుంది. అసలు అసలు బతుకమ్మ కంటే ముందు తొమ్మిది రోజులు బొడ్డెమ్మ ఆడేటోళ్ళం. ఆ తొమ్మిది రోజులు సాయంత్రం పూట పీట బొడ్డెమ్మను మధ్యలో పెట్టి బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోల్ బిడ్డలెందోరే కోల్ అని చివరలో నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ నిద్రకు నూరేండ్లు నీకు వెయ్యేండ్లు అంటూ చప్పట్లు కొట్టుకుంటూ చుట్టూ తిరుగుతూ ఉత్సాహంగా ఆడేటోళ్ళం. బతుకమ్మ పండగ తొమ్మిది రోజుల పేర్లు మరియు తొమ్మిది నైవేద్యాల గురించి తెలుసుకుందాం. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు atukula bathukamma. Atukula bathukamma అంటే అటుకులు బెల్లాన్ని పలహారంగా తీసుకెళ్తాము. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ అంటే ముద్దపప్పు పలహారంగా తీసుకెళ్తాము. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ అంటే పాలు బెల్లం నానబెట్టిన బియ్యంతో నైవేద్యం చేస్తాము. ఐదవ రోజు అట్ల బతుకమ్మ అంటే ఉప్పుడు బియ్యంను అట్లుగా చేసి నైవేద్యం సమర్పిస్తాము. ఆరవ రోజు aliigina bhathukamma. ఈ రోజు అలిగిన బతుకమ్మగా చూస్తారు, అంటే ఎలాంటి నైవేద్యం కూడా పెట్టరు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ అంటే సకినాల పిండితో వేపకాయలుగా చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఐదవ రోజు వెన్న ముద్ద బతుకమ్మ అంటే నువ్వులు వెన్న బెల్లం కలిపి పలహారం చేస్తారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ అంటే అన్ని రకాల పలహారాలు చేసి నైవేద్యం పెడతారు. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా బతుకమ్మ గురించి విశేషాలు. Ammulu Presentation తరపున బతుకమ్మ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.